అందరికీ స్వాగతం. ఈ వీడియోలో మనము పవన్ కళ్యాణ్ సినిమాలోని ఖుషి సినిమా నుంచి పిక్ తీసుకున్నాను. ఇక్కడ రెఫరెన్స్ పిక్చర్ మీకు కార్నర్లో ఇస్తున్నాను. ముందుగా అవుట్లైన్ వేసుకున్న తర్వాత మనము ఇక్కడ నేను ఐస్కి షేడింగ్ చేస్తున్నాను కదా, ఐస్ కింద పైన మనకి బ్లాక్ కలర్లో ఉంది, డార్కర్ టోన్ ఉంది. మోస్ట్లీ ఐకి నేను ఐబ్రోస్కి 5B 6B use చేస్తాను. మిడ్ టోన్కి 3B 2B use చేస్తాను. లైట్గా ఉన్న చోట వదిలేసి మనము మామూలు టిష్యూ పేపర్తో కానీ దేనితోన్నా బ్లెండ్ చేసుకునేటప్పుడు సరిపోతుంది మనకి. హెయిర్కి మనకి 10B దాకా యూజ్ అవుతుంది. నేను కంప్లీట్ రియలిస్టిక్ పిక్చర్ గీయట్లేదు, మనకి నార్మల్గా నేను గీస్తున్నాను, ఫాస్ట్ పోర్ట్రేట్ లాగా. నేను రియలిస్టిక్ పోర్ట్రేట్ కూడా గీశాను పవన్ కళ్యాణ్ది, ఆల్రెడీ ఛానల్లో ఉంటుంది, ఒకసారి ఎవరికైనా కావాలంటే చెక్ చేసుకోండి. ఇక్కడ ఐ కింద మనకి ఇలా లైన్ లాగా ఉంది కదా, మనకి ఎక్కడ డార్కర్ టోన్స్ ఉన్నాయి, ఎక్కడ మిడ్ టోన్స్ ఉన్నాయి చెక్ చేసుకోవాలి. నోస్ పైన మనకి ఇక్కడ మధ్యలో వైట్గా కనిపిస్తుంది కదా లైటింగ్ పడి, అందుకని అక్కడ మట్టుకు వదిలేసి గీశాను. ఎక్కువ బ్లెండ్ చేయట్లేదు మీరు అబ్జర్వ్ చేస్తే, ఎందుకంటే నేను చెప్పాను కదా రియలిస్టిక్గా గీయట్లేదు, జస్ట్ నార్మల్గా గీస్తున్నాను. మనం ఎక్కువ బ్లెండ్ చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ 2-3 టైమ్స్ లేయర్ వేయాల్సి వస్తుంది. నేను అందుకని ఇక్కడ నార్మల్గా గీస్తున్నాను. ఇది నేను పేజ్ అంతా కూడా గీయట్లేదు, ఒక పేజ్లో 2 పార్ట్స్ లాగా తీసుకుని ఒక ఫస్ట్ పార్ట్లోనేమో ఖుషీ సినిమాలోంచి ఈ పిక్చర్ తీసుకున్నాను. నెక్స్ట్ పార్ట్ ఇప్పుడు ప్రజెంట్ పవన్ కళ్యాణ్ పిక్చర్ తీసుకుని గీసాను. ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఇట్లా ఈజీగా నేర్చుకోవచ్చు. కంప్లీట్ రియలిస్టిక్ కాకుండా ఇట్లా కూడా ముందు నేను గీయగలిగితే ఆటోమేటిక్గా మనకు రియలిస్టిక్ పిక్చర్స్ కూడా తర్వాత మనం ప్రాక్టీస్ చేయొచ్చు. ఆల్మోస్ట్ ఈ సినిమా వచ్చి మనకి 23 ఇయర్స్ 20 ఇయర్స్ పైనే అయిపోతుంది.
మనకి ఇక్కడ ఇయర్కి గీసేటప్పుడు లోపల వైట్గా ఉంది, బయట వైట్గా ఉంది, లోపల బ్లాక్గా ఉంది, బయట వైట్గా ఉంది కాబట్టి అక్కడ అలా గీస్తున్నాను. జస్ట్ చేత్తోనే బ్లెండ్ చేస్తున్నాను, ఎక్కువ స్టంప్స్ కానీ ఏమి యూస్ చేయట్లేదు. హెయిర్ కూడా మనకి ఎటువైపు అయితే మనకి ఎక్కువ డార్క్ పార్ట్ కనిపిస్తుందో అటువైపుగా గీస్తున్నాను నేను. ర్యాండమ్గా గీయొద్దు, అది మనకి ఎట్లా అయితే కనిపిస్తుందో అట్లాగే గీసుకోవాలి. కింద గడ్డం కింద కూడా మనకి నల్లగా ఉంది కదా, వెనక్కి చిన్ను వెనక్కి వైపుగా అక్కడ మనము బీ కానీ 2B కానీ యూస్ చేస్తే సరిపోతుంది. మనం ఎంతకంటే డార్క్ కలర్ డార్క్ యూస్ చేయాల్సిన అవసరం లేదు, డార్క్ పెన్సిల్. ఇప్పుడు ప్రజెంట్ ఇందులో ప్రజెంట్ పిక్చర్ గీస్తున్నాను. జస్ట్ ఫోన్లో తీసుకుంటున్నాను, ఫోన్లో చూస్తా మనం షేడింగ్ చేస్తున్నాను. మనం ఫోన్లో షేడింగ్ చేసేటప్పుడు కూడా నేను యూజువల్గా ఏం చేస్తానంటే, ఫోన్లో మనము కలర్ పిక్చర్ని బ్లాక్ అండ్ వైట్ చేసుకున్న తర్వాత దాన్ని మనము నార్మల్ పిక్చర్ లాగా బ్లాక్ కలర్ బ్లాక్ అండ్ వైట్లో పెట్టుకున్న తర్వాత బ్రైట్నెస్ని కొంచెం మనం చేంజ్ చేసుకోవాలి. కొంచెం బ్రైట్నెస్ని తక్కువ చేంజ్ చేసుకున్నప్పుడు మనకి ఎక్కువ ఎక్కడ బ్లాక్గా ఉంది ఎక్కడ ఇలాగ మనకి డీటెయిల్స్ అన్నీ ప్రతిదీ నీట్గా కనిపిస్తాయి. అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది. కన్ను కింద కూడా అలా ఉంది కదా మనకి.
ఇది కూడా అంతే, నేను కంప్లీట్గా రియలిస్టిక్గా గీయట్లేదు, జస్ట్ నార్మల్గా మనము ఫ్రీ హ్యాండ్గా ఎలా గీసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. నేను అందుకే దాన్ని బ్లెండ్ చేయట్లేదు ఎక్కువ, జస్ట్ హ్యాండ్తో మటుకే ఊరికే లైట్ లైట్గా పై పైన అంటున్నాను. ఇక్కడ గడ్డం దగ్గర కూడా మనము జస్ట్ 3B 4B pencil తీసుకోండి, ఈజీగా ఉంటుంది. 4B pencil తీసుకున్న తర్వాత ఇలా జస్ట్ పైకి అనాలి, స్పైక్స్ లాగా పైకి వెళ్ళేటట్టుగా 1-2 లేయర్స్ వేస్తే సరిపోతుంది. కర్వ్స్ ఎటువైపుగా ఉన్నాయో అటువైపుగానే వేసుకోవాలి. రియలిస్టిక్ పోర్ట్రేట్ కావాలంటే ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. Thank you.